రాజు యొక్క రాత్రి చొక్కా. జాన్ అనే ఒక బాగా తెలివైన దొంగ ఉండేవాడు. అతను ఎప్పుడూ పట్టుబడేవాడు కాదు. మిగతా దొంగలంతా అతనిపై అసూయపడ్డారు. వారు అతనికి ఒక సవాలు ఇచ్చారు. రాజు రాత్రి పడుకునే చొక్కాను దొంగిలించు. ఇది అతని వల్ల అసలు సాధ్యపడదు వారు అనుకున్నారు. కాని ఆశ్చర్యకరంగా జాన్ ఆ సవాలును అంగీకరించాడు. రాత్రి రాజు పడుకున్న తరువాత జాన్ మెల్లగా అతని గదిలోకి ప్రవేశించాడు. అతడు తనతో పాటు చీమలతో నిండిన ఒక సీసా తీసుకెళ్లాడు. జాన్ ఆ సీసాను రాజు మెడ దగ్గర ఓపెన్ చేశాడు. అప్పుడు ఆ చీమలు రాజు చొక్కాలోకి చొరబడ్డాయి. చీమలు కరిచిన వెంటనే రాజు వెంటనే తన రాత్రి చొక్కాను విప్పేసి అక్కడి నుండి పరిగెత్తాడు. అలా జాన్ ఆ సవాలును గెలిచాడు. ఈ కథ నుండి నేర్చుకోవలసిన పాఠం: మీరు తెలివిగా ఉండగలిగితే ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది.
చాలా కష్టపడి చేశాం ఈ వీడియో. మీకు నచ్చితే ఒక్క లైక్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.